ఈ మైలవరం నియోజకవర్గం అండి, ఇబ్రహీంపట్నం మండలం కేతనకొండ. నా పేరు కొమ్మూరు గోపాలరావు. పదిహేను సంవత్సరాల నుంచి గ్రామ పార్టీ అధ్యక్షుడిగా ఈ కేతనకొండ గ్రామంలో నేను చేసుకుంటూ వస్తూ ఉన్నాను. ఈ కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, జనసేన పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కలిసి ఈ కూటమి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకొచ్చి పేద ప్రజలకు, గ్రామ నాయకులకు, అందరికి కూడా సచివాలయం సిబ్బందికి అందరికి కూడా ముందుకొచ్చి అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు ఏ విధంగా చేయాలనేది అందరికి కూడా కేతనకొండ గ్రామంలో నలభై ఐదు లక్షల రూపాయలు రోడ్లకి ఇవ్వటం జరిగింది. మాకు గవర్నమెంట్ రాగా చంద్రబాబు గారు ఇచ్చిన మాట ఇది కోసం మాట ఇచ్చిన సూపర్ సిక్స్ అనే పథకాలకి దానివల్ల ఫస్ట్ ఎప్పుడైతే పింఛను ఆరు వేల రూపాయలు వికలాంగులు పింఛను, నాలుగు వేల రూపాయలు వృద్ధా పింఛన్లు ఏ మాట అయితే ఇచ్చిండో రాగానే జనానికి చాలా ఇదిగా సంతోషపరిచి మాట ఇచ్చిన మాట ప్రకారం చేశాడు. అమ్మకి తల్లికి వందనం, తల్లికి వందనం అన్నాడు, తల్లికి వందనం ఇచ్చాడు. గ్యాస్ సిలిండర్లు అది అన్నాడు, ఆ మాట ప్రకారంగా అది కూడా చేశాడు. అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకుంటా మన రాష్ట్రం అలోబలాలు చేసి జగన్మోహన్ రెడ్డి చాలా అల్లకొలాలు చేసిన రాష్ట్రాన్ని ఈ రోజున ఒక గాడిలో పెడుతున్నారు అంటే ఈ కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, నే మోడీ గారు వీళ్ళు కలిసి రాష్ట్రాన్ని చాలా ముందుకు అభివృద్ధి కార్యక్రమానికి ముందుకు నడుపుతున్నారు. సంక్షేమ కార్యక్రమాల్లో ముందుకు పిల్లలకి బుక్స్ కానీ, బ్యాగ్స్ కానీ ప్రతిదీ కూడా ఏది కూడా క్వాలిటీ క్వాలిటీ మెయింటైన్ చేసుకుంటా స్కూల్లో భోజనాలు కూడా చాలా ఎప్పటికప్పుడే పరిశీలించుకుంటా నారా లోకేష్ బాబు ప్రతిదీ కూడా చేయటం జరుగుతుంది. భోజనాల కాడ కూడా పిల్లలకి, తల్లులకి, పేరెంట్స్కి మీటింగులు పెట్టించుకొని కూడా చేయమని ఆ స్కూలు సిబ్బందికి అందరికి కూడా ఎక్కడ కూడా ఇది కాకుండా ముందుకు నడుపుతున్నాడు. రాష్ట్రంలో వెనకబడిన కుటుంబాలను కూడా దత్తత తీసుకునే వాళ్ళు ఎవరన్నా ఉంచి ముందుకొచ్చి ఆ కుటుంబాలకు కూడా ముందుకు చేసుకోమనే ఆలోచనతో చాలా మంచిగా ఇదిగా చెబుతున్నారు. ఇవాళ జాబులు చాలామంది కూడా ఇబ్బంది పడ్డ వాళ్ళు కూడా ఇవాళ జాబ్ చేసుకోవడానికి ఇది అవుతున్నారు. ఉచిత బస్సు పెట్టారు, చాలా హ్యాపీగా ఆ పథకం బస్సు అనే పథకం చాలా ఇదువైంది, ఇలువైన ఇది. దాన్ని ఏ రాష్ట్రంలో కూడా ఇది కానిది కూడా మన ఈ కూటమి ప్రభుత్వం ముందుకొచ్చి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా ముందుకు నడుపుతున్నారంటే రాష్ట్రాన్ని మేము ఇక్కడే రాజధాని దాంట్లో మేము పాల్గొన్నాం. ఆ రోజున కూడా ఎన్నో ఇబ్బందులు, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలకి మేము చేస్తూ ఉంటే దానికి అడ్డపడి జగన్మోహన్ రెడ్డి సైకో అని సీఎం మమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టాడు. ఒక ఎంపీటీసీ పోటీ చేయడానికి వెళ్తానికి వెళ్తే కూడా దాన్ని కూడా ముందుకు పోనీయకుండా ఎన్నో ఇబ్బందులు పెట్టాడు. ఇబ్బందులు పడ్డాము. ఈ గవర్నమెంట్లో మమ్మల్ని పెట్టాల్సిన టార్చర్లు మమ్మల్ని పెట్టారు. నన్ను పెట్టిన ఇబ్బందుల్లో చాలా ఇది పడ్డాను. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా సరే మేము పార్టీ కష్టపడి ఈ గ్రామ పార్టీలో మా కేతనకొండ గ్రామ పార్టీ అధ్యక్షులుగా నేను ఉన్నాను. గ్రామ కమిటీ కమిటీ శలభద్ర కానీ, లేపాక్షి కానీ, సంజయరావు కానీ, పులి వెంకటేశ్వర్లు కానీ, వాటర్మ్యాన్ లక్ష్మణ అతను మొత్తం కూడా మేమందరం ఒక ఇదిగా కేతనకొండ గ్రామ పార్టీ కమిటీ మొత్తం కూడా ఏదైనా కానీ సమస్య ఏదైనా వస్తే అది ఎంఆర్ఓ ఆఫీసు దృష్టికి కానీ, పోలీస్ స్టేషన్ దృష్టికి కానీ ఏదైనా వస్తే మాకు మండల నాయకులు కానీ మాకు కూడా అందరూ సహకరించి ముందుకు చేస్తున్నారు. గ్రామ నాయకుల్ని ఎప్పుడు కూడా మన టీడీపీ గవర్నమెంట్ అనేది చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు వీళ్ళందరూ కూడా గ్రామ నాయకులు గుర్తించాలా. మన వాటర్ అనేవాళ్ళు చాలా ఇదిగా ఉన్నారు, చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఆ ఉత్సాహాన్ని ఇది కాకుండా ఇబ్బంది పెట్టకుండా వాటర్తో ముఖాముఖిగా ఇవాళ మీరు వచ్చి మాట్లాడుతున్నారు అంటే ప్రజలు చంద్రబాబు నాయుడు గారు ప్రతి గ్రామానికి వెళ్తున్నాడు, వెళ్ళి తెలుసుకుంటున్న భావంతో వీళ్ళు కూడా ఎమ్మెల్యేలు కానీ మండల స్థాయి నాయకులు కూడా గ్రామాల్లో అని కూడా తెలుసుకోవడానికి ముందుకి అందరూ వెళ్ళాలనేది, రేపొద్దున సర్పంచ్ ఎలక్షన్లు కానీ ఎంపీటీసీ ఎలక్షన్లు కానీ ఇది మనం ముందుకు ఎలా వెళ్ళాలనేది అందరి భావంతో ఆలోచించుకొని ముందుకెళ్ళాలి. ఈ ఈ కూటమి ప్రభుత్వంతో అంత కలిసిమెలిసి ముగ్గురం కూడా ఏదన్నా కానీ చేయాలన్న ఒక కార్యక్రమాలు ముందుకి సాగుతూ ఉంది. ఎప్పటికీ కూడా గ్రామ నాయకుల్ని వాటర్ అనేది మాత్రం మనం దృష్టిలో పెట్టుకుంటా ముందుకెళ్తే టీడీపీ అనేది మళ్ళీ రాష్ట్రంలో మళ్ళీ మళ్ళీ రావడానికి అవకాశాలు చాలా ఉన్నాయి. బ్రహ్మాండంగా ముందుకి ఇదవుతున్నాం. చాలా సంతోషంగా ఈ గవర్నమెంట్లో టీడీపీను జనసేన బీజేపీ కలిసిన కూటమి ప్రభుత్వంలో చాలా ప్రజలంతా కూడా చాలా ఆనందంగా ఉంటున్నారు. ఈ దీంట్లో కూడా ప్రతి వర్క్ కూడా ప్రతి డ్రైనేజీ వర్కులు కానీ సంక్షేమ కార్యక్రమాల్లో ప్రతిదీ కూడా మేము అందరూ పాల్గొంటున్నాం. ఏ విషయంలో కూడా ముందుకి మీటింగులు ఉండా సమావేశం ఏదైనా మాట్లాడుకోవాలన్నా మూడు ముగ్గురు కూడా కూటమి ప్రభుత్వం కూర్చొని మాట్లాడుకొని ఇది సమస్య పరిష్కరించుకుంటున్నాం. ఏది కూడా మీరు ఈ గవర్నమెంట్ని మనం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని మాకు రాజధాని పక్కనే ఉంది, మీ రాజధానికి అందుబాటులో దగ్గరలో ఉన్నాం, మాకు ఎయిట్ లైన్ వేస్తానని హైదరాబాద్కి రోడ్డు చెప్పారు, అది చేస్తారు. మాకు మూలపాటు దగ్గర నుంచి ఫ్లైఓవర్ బ్రిడ్జి ఐకాన్ బ్రిడ్జి ప్రారంభించారు, అది బాగానే ఉంది. మా కృష్ణప్రసాద్ గారు, వసంత కృష్ణప్రసాద్ గారు మా స్థానిక ఎమ్మెల్యే గారు మమ్మల్ని అందరం కూడా ఎప్పటికప్పుడే ఈ గ్రామంలో ఏం జరుగుతుంది, ఎలా ఉంటుంది అనేది కూడా మాకు స్పందనిస్తున్నారు. చెక్కులు సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్ చెక్కులు కూడా ఎప్పటికెప్పుడు వచ్చినాయి, తీసుకెళ్ళి మీ ప్రజల్లో పలానా వాళ్ళు పలానా వాళ్ళకి వచ్చినాయి, రానోళ్ళు ఉంటే చెప్పండి, తెలియపరిచే చెక్కులు ఇవ్వండి అని చెప్పేసి కూడా చాలా ఇదిగా మమ్మల్ని ఎప్పుడు కూడా గ్రామాల్లో ఏమేం జరుగుతుంది, ఏమేమి సమస్యలు ఉన్నాయి అనేది కూడా మా స్థానిక ఎమ్మెల్యే గారు వసంత కృష్ణప్రసాద్ గారు మమ్మల్ని పరిస్థితిని ఎప్పటికెప్పుడు ఇచ్చేస్తూనే ఉన్నారు. గ్రామ నాయకులు మొత్తం తెలియపరచుకొని ముందుకు వెళ్తున్నారు. మాకేదైనా ఇబ్బంది సిబ్బంది ఉన్నా కూడా బాబు ఈ పరిష్కారం ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి ఆఫీస్కి వెళ్ళగా మమ్మల్ని అందరూ స్పందించి చేయడం జరుగుతుంది. జై తెలుగుదేశం.
నా పేరు పత్రి రాఘవరావు అండి. కేతనకొండ గ్రామం, ఇబ్రహీంపట్నం మండలం. మన ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత రాష్ట్రం అన్ని విధాల అభివృద్ధి పదంలో పరుగులెడుతుంది. కానీ కొన్ని కొన్ని చిన్న సమస్యలండి. సూపర్ సిక్స్లో భాగంగా ఆరు పథకాలు అమలు చేసినప్పటికీ గ్యాస్ బండ్ల డబ్బులు పడకుండా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి ఎక్కడికి వెళ్ళి కనుక్కోవాలో తెలియట్లేదు. అది ఒకటి పరిష్కారం చేసిగా సచివాలయానికి ఒక ఇది చేస్తే జనాలకు ఆ వెసులుబాటు తెలిసిద్ది. మా గ్రామంలో అయితే సపోజ్ నేనే ఇబ్బంది పడుతున్నాను, నాకు గ్యాస్ బండ్ డబ్బులు ఎందుకు పడతలేదు, ఎక్కడికి వెళ్ళి కనుక్కోవాలని తెలియట్లేదు. ప్రభుత్వం ఇస్తుంది కానీ ఇది ఏ విధంగా రాని వాళ్ళకి ఏ విధంగా చేరాలనే దాని మీద మీరు కూడా కొన్ని సూచనలు చేసి దీనికి ఏదన్నా ఒక నెంబర్ పెట్టి, హెల్ప్ లైన్ నెంబర్ అలాంటిది పెట్టి ఎందుకు రావట్లేదు, దీన్ని ఎక్కడ సరి చేసుకోవాలనేది సూచనలు చేయండి. దీనివల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది సార్. మీరు చేసేది మీ కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులందరూ మంచిగా చేస్తున్నారు, కానీ ఇక్కడ మరి అది అధికారుల లోపమో లేకపోతే ఇక్కడ స్థానికుల దీనివల్ల ఏం తేడా జరుగుతుందో కానీ చాలామంది కొంతమంది గ్యాస్ బండ డబ్బులు పడక ఇబ్బంది పడుతున్నారు. అలాగే సార్, ఇప్పుడు ఈ రైతు కౌలు రైతు కార్డులు అవి కూడా చాలా వరకు చేరట్లేదు. వీళ్ళు ఏదన్నా వీళ్ళకు కూడా ఈ వర్షాభావం ఎక్కువ అవడం వల్ల ఈ పంటలు దెబ్బతిన్న వాటికి దాన్ని కూడా ఫీల్డ్లో తొందరగా వచ్చి వాళ్ళకి ఎంతో కొంత ఆర్థిక సహాయం చేస్తే చాలా బాగుంటుంది. అది రైతులందరూ కోరుకుంటున్నారు. ఇంకా ఈ రోడ్లు, సిమెంట్ రోడ్లు ఇవన్నీ అంటే చెప్పాల్సిన అవసరం లేదు, అది చంద్రబాబు గారి బ్రాండు. ఆయన రావడంతోనే గ్రామాల్లో ప్రతి విలేజ్లో సిమెంట్ రోడ్లు ఏర్పాటు చేస్తారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉన్నారు. ఆయన కూడా ఈ ఈ ప్రభుత్వం చేసే పనులకు సహకరిస్తూ ప్రతి విలేజ్లో కూడా రోడ్లు అన్నీ బాగానే, వాటర్ సౌకర్యాలు అన్నీ బాగానే ఉన్నాయి సార్. మా ఎమ్మెల్యే గారు కూడా బాగానే వచ్చి పోతా దారిలో ఉంటుంది మా ఊరు, అన్ని సమస్యలు తెలుసుకుంటూ ఉంటారు. అలాగే బీజేపీ వాళ్ళు అందరు కలిసి సహకరించి బాగానే ఉంది. కానీ ఇలాంటి చిన్న చిన్న సమస్యలే కొన్ని ఉన్నాయి, అవి కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాం. వాటిని కూడా త్వరగా పరిష్కరించాలని కోరుకుంటున్నాం. రాష్ట్ర ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మరియు డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి కూడా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం సార్.